Hello all, welcome to my channel. ఈరోజు స్పెషల్ శ్రావణ మాసంలో అమ్మవారిని మనం నివేదించుకునే ప్రసాదాల్లో పులిహోర ఒకటి. పులిహోరలో చాలా రకాల పులిహోరలు ఉన్నాయి. ఈరోజు మీతో నేను టెంపుల్ స్టైల్లో ఆవపెట్టిన పులిహోర చూపిస్తున్నాను. ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ అచ్చం టెంపుల్ స్టైల్లో వస్తుంది. సింపుల్గా చేసేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ శుక్రవారం ఒకసారి అమ్మవారికి ఇలా చేసి నివేదించుకోండి. దీనికోసం నేను ఒక 2 స్పూన్ల నెయ్యి తీసుకున్నాను, ఆవు నెయ్యి. ఇప్పుడు ఇందులో 1.5 స్పూన్ల ఆవాలు వేసుకున్నాను. అలాగే 4 నుండి 5 వరకు ఎండుమిర్చిని కూడా వేసుకోండి. అలాగే ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని అంతా ఒకసారి కలుపుకోండి. కొంచెం వాటర్ వేసుకున్నాను, మీరు వామ్ వాటర్ వేసుకోవచ్చు లేదా నార్మల్ వాటర్ అయినా వేసుకోవచ్చు. వాటర్ వేసి కలిపి ఇప్పుడు నానబెట్టిన బియ్యం ఒక స్పూన్ వేసుకోండి. వేసి అంతా కలిపి పక్కన పెట్టుకోండి. మనం పులిహోర కోసం ఇక్కడ అన్నం ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ అన్నం కోసం నేను బియ్యము నానబెట్టి చేసుకుంటున్నాను, అప్పుడే అన్నం పొడి పొడిగా వస్తుంది. అలాగే అందులో కొంచెం పసుపు, టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, అలాగే ఒక రెబ్బ కరివేపాకు ఉడుకుతున్నప్పుడు వేసుకోండి. కొంచెం ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసుకోండి, అన్నం విరగకుండా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు నేను చింతపండు అయితే నానబెట్టి గుజ్జుగా చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక 2 నిమ్మకాయల సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను నేను. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి, తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర వేసుకోండి. జీలకర్ర చిటపటలాడుతున్నప్పుడు ఇక్కడ పల్లీలు వేసుకోండి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత నానబెట్టిన ఒక స్పూన్ శనగపప్పు వేసుకున్నాను. అలాగే ఒక 4 నుండి 5 వరకు ఎండుమిర్చి ఇలా సగంగా కట్ చేసి వేసుకోండి. ఇవి మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు వేగాలి. అలాగే ఎండుమిర్చి కూడా అసలు మాడిపోకుండా జాగ్రత్తగా వేయించుకోండి, మీడియం టు లో ఫ్లేమ్లో కంటిన్యూగా కలుపుతూ. అలాగే ఇప్పుడు ఇందులో నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకున్నాను. మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోండి. మనం ఆవపిండిలో కూడా ఎండుమిర్చి వేసాము, ఇక్కడ కూడా ఎండుమిర్చి వేసాం కాబట్టి చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో తగినంత పసుపు, ఒక హాఫ్ స్పూన్ వరకు ఇంగువ వేసుకున్నాను. ఇవన్నీ వేసి ఒకసారి ఇలా కలుపుకోండి. కలిపి ఒక రెబ్బ కరివేపాకు ఇలా చుంచి వేసుకోండి. కరివేపాకు కంపల్సరీగా పులిహోరలో వాడతాము, అదే మంచి టేస్ట్ని ఇస్తుంది పులిహోరకి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గుజ్జుగా తీసుకొని పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోండి. వేసి ఇలా మరుగుతున్నప్పుడు తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసి అంతా కలిపి బాగా పులుసు దగ్గర పడి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి ఈ పులుసుని. ఇలా చూసారా, ఆయిల్ కూడా సపరేట్ అయిపోతుంది, అంతా దగ్గర పడుతుంది. ఈ స్టేజ్ వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా ఆవ పిండిది, అదంతా మంచి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా పులుసులో. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ ఆవపిండిని ఇందులో వేసుకోవాలి.
ఇలా వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని అడుగు పట్టకుండా ఇలా కలుపుకోవాలి. ఈ ఆవపిండి కూడా ఇందులో కాసేపు ఈ ఆవపిండి ఇందులో ఉడకడం వల్ల పచ్చి వాసన పోతుంది. అలాగే ఇందులో మనం నెయ్యి వేసాం కాబట్టి మంచి టేస్ట్ ఉంటుందండి పులిహోర. ఎక్కువగా మనము నువ్వుల నూనె లేదంటే పల్లి నూనెతో చేస్తారు కదా, ఇలా ఆవు నెయ్యి వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి పులిహోర టేస్ట్. ఇక్కడ నేను టేస్ట్ బ్యాలెన్సింగ్ కోసం వగరుగా అలా లేకుండా ఉండడానికి ఒక చిన్న ముక్క బెల్లాన్ని వేసుకున్నాను. వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఆయిల్ సపరేట్ వరకు 1 నుండి 2 నిమిషాలలో ఉడికించుకుంటే సరిపోతుంది. ఎక్కువగా ఉడికించుకుంటే ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా పోయి గట్టిగా అవుతుంది, టేస్ట్ కూడా తగ్గుతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా అన్నము, ఇందులో తగినంత ఉప్పు కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ పులిహోరని పేస్ట్ని వేసుకోవాలి. అన్నం విరగద్దండి. అన్నం వేడిగా ఉన్నప్పుడు కూడా కలుపుకోవద్దు. అన్నం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ పులిహోరని వేసి పేస్ట్ వేసి కలుపుకోవాలి. ఇలా వేసి అన్నం విరగకుండా జాగ్రత్తగా ఇలా అడుగు నుండి కలుపుకోవాలి పులిహోర. అన్నం మరీ వేడిగా ఉంటే ముద్దలా అయిపోతుంది, లేదంటే అన్నం అంతా విరిగిపోతుంది. సో గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా అంతా ఈవెన్గా కలుపుకోండి. ఉప్పు కూడా తగినంతగా వేసుకున్నాం మనం, రైస్కి పట్టేలాగా ఉడికే అప్పుడే వేసుకున్నాను నేను ఇందులో ఉప్పు. ఇలా అంతా ఈవెన్గా కలుపుకోండి. అంతే, సింపుల్గా టేస్టీగా ఉండే ఆవపెట్టిన పులిహోర రెడీ అయిపోయింది. ఇది టెంపుల్ స్టైల్లో అదే రుచిగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఈ శ్రావణ మాసంలో. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి నివేదించుకునే ప్రసాదాలు నా ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.